రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు యోగా గురువు సూరపురెడ్డి తాతారావు ఆధ్వర్యంలో జూన్ 21 వరకు రాజమండ్రి దానవాయిపేట గాంధీ పార్కులో యోగా మాసోత్సవాలు నిర్వహిస్తున్నారు. దానవాయిపేట గాంధీ పార్క్ ఆవరణలో యోగా మిత్రులందరూ కలిసి ప్రతిరోజు ఉదయం 5:30 గంటల నుండి 7 గంటల వరకు ఓంకారంతో మొదలుపెట్టి యోగా, జాగింగ్, సూర్య నమస్కారాలు, భస్త్రిక ప్రాణాయామం, మెడతో చేసే ప్రక్రియలు, మండుకాసనం, ససింకాసనం, ఉష్ట్రాసనం, సుప్త వజ్రాసనం, కూర్చుని చేసే సూక్ష్మ వ్యాయామాలు, బటర్ఫ్లై, ఉత్తాన పాదాసనం, నౌకాసనం, పవనముక్తాసనం, మర్కటాసనం, స్వర్గాసనం, హలాసనం, చక్రాసనం, బోర్లా పడుకొని చేసే ఆసనాలు, భుజంగాసనం, సలాభాసనం, ధనురాసనం, మకరాసనం, వక్రాసనం, సేతుబంధాసనం, కపాలభాతి ప్రాణాయామము, అనులోమాన విలోమాన ప్రాణాయామం, భ్రమరి ప్రాణాయామం, మెడిటేషన్, చప్పట్లు, లాఫింగ్, అమృతాసనం మొదలైనవి చేస్తున్నారు. ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో యోగా మిత్రులు గీసాల బాబ్జీ, గోపి, బొల్లా సత్యబాబు, శనపతి సత్యబాబు, రామానాయుడు, తలారి పాపారావు, ఆలీ మొహిద్దీన్, సంతోష్, రొక్కమప్పారావు, పామర్తి గోపాలరావు, రామబ్రహ్మం, D Venkatrao, బాబాయ్, Adireddy Ramakrishna, K Prasad, M Kumaraswamy, Nujilla Suribabu, Rani, Gubbala Gangabhavani, teacher Avanija, Amuju Eswari, Kalyani, M Varalakshmi, Usharani, T Padma, B Venkatalakshmi, Hemasri, V Surekha, Chaitanya Lahari, Surekha, Satyakala తదితరులు పాల్గొన్నారు.
యోగా డే సందర్భంగా 2025 మన ప్రధాన నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో వైజాగ్లో మన చంద్రబాబు నాయుడు గారు నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా నెలోత్సవాలు చేయాలని మన ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. ఆ సందర్భంగా మన జిల్లాలో వైజాగ్లో అయితే 5 లక్షల మందితోటి యోగా చేయడం జరుగుతుంది ఆర్కే బీచ్లో. అట్లాగే మన స్టేట్ లెవెల్లో 2 కోట్ల మంది ప్రజల్ని యోగాలో సంయుక్తం చేయాలని మన రాజమండ్రిలో కూడా అనేక మంది యోగా మిత్రులు ఉన్నారు. మనం రాజమండ్రి దానవాయిపేట గాంధీ పార్క్లో మన నరేంద్ర మోడీ గారు తోటి, అలాగే కందుల దుర్గేష్ గారు మినిస్టర్ గారు ఆశయాలతోటి, అలాగే మన మినిస్టరు స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో, అలాగే మన కార్పొరేటరు ఇక్కడ మన వరి యోగా మిత్రులందరూ కలిసి ఇక్కడ మన ప్రతిరోజు కూడా 5:30కి స్టార్ట్ చేసి 7 గంటల వరకు మనం యోగా చేస్తున్నాం. అందుకే ప్రజల్లో కూడా చైతన్యం రావాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ యోగా చేస్తున్నాం. ఆరోగ్యం మహాభాగ్యము. ఆరోగ్యంగా ఉండాలంటే మనం యోగా చేయాలి, హాస్పిటల్కి వెళ్ళకుండా ఉండాలంటే యోగా చేయాలి. కనుక మనందరూ కూడా ప్రతిరోజు కూడా మీరు వచ్చే వాళ్ళందరూ కూడా 5 గంటలకు వచ్చి 5:30కి స్టార్ట్ చేస్తాం కాబట్టి 7 గంటలకు వెళ్ళిపోతాం అందరూ. మీరందరూ కూడా ఆరోగ్యం కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.